అనుక్షణం ప్రతిక్షణం నిరీక్షణ.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం అబద్ధములాడుట వలన కలిగే నష్టము, శాపములు. మనం సర్వేశ్వరుడు ఇచ్చిన పది ఆజ్ఞల్లో చూసినట్లయితే ఏడవ ఆజ్ఞ అబద్ధ సాక్ష్యం పలుకక ఇందువుగాక. అపోస్తుల చర్యలు ఐదవ అధ్యాయంలో చూసినట్లయితే అననీయ సఫీరాలు ఇద్దరు కూడా తమ ఆస్తిని అంత అంతటిని అమ్మి అపోస్తుల పాదముల చెంత పెట్టడానికి సిద్ధపడి ఆ భూమిని అమ్మిన తర్వాత ఆ డబ్బుని చూసి కొంత డబ్బు దాచుకోవాలని మనసులో కోరిక కలిగి ఆ డబ్బును దాచి అననీయ పేతురు దగ్గరికి వచ్చినప్పుడు పేతురు పవిత్రాత్మ శక్తిచే నిండిన వాడై ఉండి అననీయాను చూసినప్పుడు అననీయ చెప్పే మాట, ఇదిగో మా ఇల్లు వాకిలి పొలాలు అమ్మగా ఇదే డబ్బు వచ్చింది అన్నప్పుడు పేతురు అననీయతో చెబుతున్నాడు, అననీయ, ఆ భూమి అమ్మకముందు ఆ డబ్బు నీదే, కానీ నీవు నీ హృదయంలోనికి సాతానుకు ఏ రీతిగా చోటు ఇచ్చావు? నీవు మనుష్యులతో కాదు దేవునితో అబద్ధమాడుతున్నావు అని అనగానే ఆ అబద్ధం ద్వారా ఆయన తన ప్రాణాన్ని కోల్పోవడం మనం చూస్తున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి కొంతసేపటికి సఫీరా వస్తుంది. సఫీరా వచ్చి మళ్ళా పేతురుతో అదే అబద్ధాన్ని చెప్తుంది. మేము పేతురు అడుగుతారు, నువ్వు భూమిని అమ్మగా వచ్చిన డబ్బు ఇదేనా అంటే, అవును ఇది నిజమే అని అబద్ధం ఆడినప్పుడు, నీ భర్త శవాన్ని మోసుకు వచ్చిన వాళ్ళు గేటు ముందే ఉన్నారు, నిన్ను తీసుకుపోతారనగా ఆవిడ కూడా మరణిస్తుంది. అబద్ధం ఆడడం ద్వారా, ముఖ్యంగా దేవునితో అబద్ధం ఆడడం ద్వారా ఇద్దరు ప్రాణాలను కోల్పోయారు. ఈనాడు మనం అబద్ధాలు అతి సులువుగా మాట్లాడుతున్నాం. మంచినీళ్లు తాగినట్లుగా ప్రతిరోజు అబద్ధాలు చెబుతున్నాం. అందుకే పేతురు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పదవ వచనంలో చూసినట్లయితే, ఆనందమైన జీవితమును సుఖప్రదమైన దినములను ఆశించువాడెవడను దుర్భాషలాడరాదు, అసత్యము పలుకురాదు అంటున్నాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సెల్ ఫోన్ వచ్చిన తరువాత మరింత సునాయాసంగా అబద్ధాలు ఆడుతూ పాపాన్ని మూటగట్టుకుంటున్నాం, దేవుని యొక్క కోపాన్ని రేపుతున్నాం.
ఏడవ ఆజ్ఞ అబద్ధ సాక్ష్యం పలుకుగా ఇందువుగాక అన్న ఆజ్ఞని ఈనాడు మనం మర్చిపోతున్నాం. ఎందుకంటే అబద్ధం ఆడడం ద్వారా దేవుని యొక్క శాపాన్ని పొందుతాం, దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతాం, అనేక నష్టాలలో పడిపోతుంటాం. శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో కళ్ళలాడువారు, నిందలు మోపువారు, అబద్ధములాడువారు శాపగ్రస్తులు అని చెప్పబడుతుంది. దానియేలు గ్రంథంలోకి వెళ్ళి చూసినట్లయితే పదమూడవ అధ్యాయంలో మనం చూ జాగ్రత్తగా గమనించినట్లయితే యాభై ఐదవ వచనంలో ఆ న్యాయాధిపతులయ్యుండి సుసన్నా మీద కోరిక కలిగి ఆవిడని పాడు చేద్దామని ఆవిడ మీద నిందలు వేసి అబద్ధం మాట్లాడతారు, అబద్ధ సాక్ష్యం మోపుతారు. సుసన్న పాపము చేయకపోయినా పాపము చేసిందని. అప్పుడు దేవుడు ప్రవక్త అయిన దానియేలుని లేపుతారు. లేపినప్పుడు దానియేలే వాళ్ళని విచారించి ఒక్కొక్కరిని విచారించినప్పుడు పదమూడో అధ్యాయము యాభై ఐదవ వచనంలో మనం చూస్తున్నాం, ఆ న్యాయాధిపతితో మాట్లాడుతూ నీ అబద్ధమే నీ ప్రాణమును తీయనుగాక. దేవుడు దేవదూతకి ఆజ్ఞ ఇచ్చి నీ శరీరమును రెండు ముక్కలుగా చేయునుగాక అని భక్తుడైన దానియేలు పలుకుతుంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, కొద్దిగా కష్టమైనప్పటికీ మనం నిజమనే మాట్లాడడానికి, సత్యమనే మాట్లాడడానికి ఇష్టపడుతుండాలి. అప్పుడే దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకోగలం, దేవుని బిడ్డలుగా జీవించగలం. ప్రతి చిన్నదానికి పెద్దదానికి అబద్ధం మాట్లాడుతూ దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు మనం కోల్పోతూ దేవుని యొక్క కోపాగ్నిని రేపకూడదు. అందుకే పాప సంకీర్తనలో మనం చేసినప్పుడు కూడా అబద్ధ సాక్ష్యం ఎన్నిసార్లు పలికావు అన్నది కూడా స్పష్టంగా మనం తెలియచేసినప్పుడు మన ఆత్మ పరిశుద్ధంగా తయారవుతుంది. అబద్ధ సాక్ష్యాల ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలను కోల్పోతున్నాం, ఆశీర్వాదాలను కోల్పోతున్నాం, దేవుని ఇచ్చే ఆనందాన్ని కోల్పోతున్నాం. అందుకే అబద్ధం ఆడకుండా మనం జీవించాలి. మనకు సామెత ఉంది, సత్యమేవో జయతే, ఎల్లప్పుడూ సత్యమనే పలుకవలేను. దాని కొరకే మనం ప్రయత్నిద్దాం. ప్రతిరోజు సాధ్యమైనంత మటుకి అబద్ధ సాక్ష్యం పలకకుండా, అబద్ధాలు మాట్లాడకుండా ఉండడానికి దేవుని యొక్క అనుగ్రహం దయచేయమని ప్రభుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.
நீரே என் புகலிடம், நீரே.